Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ బంగాళదుంప వేపుడండి. నేను చేసినట్టు చేస్తే ఈ విధంగా చిక్కుడుకాయ తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. ఓకే ఫ్రెండ్స్, ప్రాసెస్ అయితే చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని కడాయి హీట్ అయిన తర్వాత మీకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా శనగపప్పు, అలాగే కొద్దిగా మినప్పప్పు వేసుకోవాలి. కొద్దిగా ఆవాలు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కచ్చపిచ్చిగా దంచుకొని వేసుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత మూడు ఎండుమిర్చి తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు చిన్నగా ఈ విధంగా కట్ చేసినట్లయితే బాగుంటుంది. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు వేసుకోవాలి. సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత వన్ స్పూను సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే బంగాళాదుంప ముక్కలు తొందరగా మగ్గుతాయి. పచ్చి వేసాం కదండి, ఆయిల్లో తొందరగా మగ్గాలంటే సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గుతాయి. చూడండి, ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. మరొకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. చిక్కుడుకాయల్ని బాయిల్ చేసుకున్నానండి, తొందరగా ఉడుకుతుంది. బంగాళాదుంపలు అయితే పచ్చివి వేసాను. చిక్కుడుకాయ ముక్కలు ఇలా బాయిల్ చేసుకుని వేసుకుంటే.
అంటే టేస్ట్ బాగుంటుందండి. చిక్కుడుకాయలో స్మెల్ కూడా ఉండదు. అలాగే ఇప్పుడు రెండు టమాటాలు చిన్నగా కట్ చేసుకుని ఇలా పైన వేసుకుని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మగ్గనివ్వాలండి బాగా. ఒక ఏడెనిమిది నిమిషాల వరకు మూత పెట్టి మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే వన్ స్పూను కారం వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ముందుగా బంగాళాదుంప ముక్కల్లో వేసాం కదండి, ఇప్పుడు ఇంకొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. వీడియో చివరి వరకు చూసి ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, మాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ విధంగా కలిపిన తర్వాత కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుందండి. ఇలా మిరియాల పొడి వేసిన తర్వాత ఇంకొకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఈ కర్రీ చపాతీలోకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. చూడండి, ఒక ఐదారు నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. రెడీ అయిపోయిందండి చిక్కుడుకాయ బంగాళాదుంప వేపుడు. ఒకసారి ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడు చివరిలో కొద్దిగా కొబ్బరి తురుము వేసుకోవాలి. కొద్దిగా అంటే కొద్దిగా కొబ్బరి తురుము వేయటం వల్ల టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా అయితే కొబ్బరి తురుము వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసి స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఓకే ఫ్రెండ్స్, చిక్కుడుకాయ బంగాళదుంప వేపుడు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులు అవుతుందండి, చాలా గ్యాప్ వచ్చింది, వన్ మంత్ అవుతుంది. ఏమైనా మిస్టేక్స్ ఉంటే I'm sorry అండి, ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది చిక్కుడుకాయ బంగాళాదుంప వేపుడు. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. వట్టి చిక్కుడుకాయ వేపుడు అయితే తినడం లేదు, అందుకని ఇలా బంగాళాదుంప వేసి ఇలా వేపుడు అయితే చేస్తే అందులో టమాటాలు కూడా వేసాం కదండి, అలాగే కొబ్బరి తురుము చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి నేను టేస్ట్ చేసి చెప్తానండి.
చాలా అంటే చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.